నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
తోసుకోవద్దండి,
ఇక్కడ నిలబడద్దండి, ముందుకు. సరే, నన్ను అటు పంపిస్తే వాళ్ళు కూడా కొద్దిగా ముందుకు రానిండి.
తోసుకోవద్దండి. ఊరు వెనకాల కాలు తగులుతుంది.
నిలబడండి మేడం.
ప్రేమ రాలా నాకు. తోయి తోయి గిరా పక్క దోశ అంతే.
రండి, వెనక్కి వచ్చాను.
నడుచుకుంటా వచ్చాను మేడం, వచ్చాను మేడం, వచ్చాను మేడం.
ఏమి రాను.
కొంచెం కాళ్ళు ఇదైంది. లేదు లేదు నా
వద్దంట, వద్దంట.
గురు గురు వెనకాల
వాళ్ళ ఫోటోగ్రాఫర్లే.
ఇది కాలు కడ్డం వస్తుంది. వచ్చాను మేడం. మళ్ళీ జన ఆడ దాటి గేట్ దాటిన తర్వాత అవును మేడం. ఎప్పుడు వచ్చినా వేసేయండి. పోయేదినా?
Voice ఇక్కడ ఎవరు పెట్టలేదు madam. Camera. First of all, happy wedding anniversary madam.
Thank you.
ఏంటి స్పెషల్ మేడం?
అదే పదిహేను ఏళ్ళు అయింది కదండి. సో మేము ఇవాళ దర్శించుకోవాలి స్వామి వారిని అని వచ్చాము.
సినిమాలో రీఎంట్రీ గురించి ఏమైనా క్లారిటీ ఇస్తారా మేడం? చాలా మంది వెయిటింగ్.
అయ్యయ్యో తెలీదండి, అది ఏమీ అనుకోలేదు, జస్ట్ వచ్చాను.
సో ఏదైనా బెస్ట్ స్క్రిప్ట్స్ ఏమైనా వస్తే చేయడానికి రెడీగా ఉన్నారా మేడం?
మంచిది నాకు నచ్చేటి వస్తే చేస్తానండి తప్పకుండా.
ఓకే.
మేము సినిమాలోనే పుట్టి ఇక్కడే పెరిగాం కాబట్టి సో మాకు సినిమానే లైఫ్.
యా మేడం.
సో మంచి క్యారెక్టర్స్ వస్తే మంచి ఇది డెఫినెట్గా నేను చేస్తాను.
ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ఏమన్నా స్క్రిప్ట్స్ మీ దగ్గరకు వచ్చాయి?
నేను ఇప్పుడు దాకా ఏమీ వినలేదండి. జస్ట్ నాకు ఒక ప్రోగ్రాంలో అడిగారు కాబట్టి వచ్చాను, ఇక్కడ ఉన్నాను కాబట్టి. బట్ లేకపోతే ఇంకా ఏం అనుకోలేదు, ఏది అనుకొని రాలేదు కదండి ఫస్ట్.
Yeah yeah
so అట్లానే ఏమీ అనుకోలేదు.
okay, all the best.
మీరందరూ ఎందుకండి ఇంత ఎండలో నించుని ఇలాగా?
Sir, right light.